ఆలస్యమైతే కావచ్చు కానీ న్యాయం తప్పక గెలుస్తుంది అనే విషయం జగన్మోహన్ రెడ్డి గారి అంశంలో అనేక సార్లు రుజువైంది. ఈరోజు తాజాగా వైఎస్ షర్మిలమ్మ, వైఎస్ జగన్ భారతి గారుల మధ్య ఉన్నటువంటి వివాదం NCLT తీర్పునిచ్చింది. National Companies of Law Tribunal వీళ్ళు ఒక తీర్పునిచ్చారు, స్పష్టమైనటువంటి తీర్పు ఇచ్చారు. ఇది అసలు దీని కథా కమామిషి ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో జగన్మోహన్ రెడ్డి గారు, భారతి గారు, జగన్మోహన్ రెడ్డి గారి సోదరైన సోదరి అయినటువంటి షర్మిల గారు, అదేవిధంగా తల్లిగారు అయినటువంటి విజయమ్మ గారుల మధ్య ఒక ఎంఓయు కుదిరింది. మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ అనేది ఒకటి కుదిరింది. దానిలో ఉన్నటువంటి సబ్జెక్ట్ ఏంటంటే, తన చెల్లెలైనటువంటి వైఎస్ షర్మిల గారికి ప్రేమపూర్వకంగా తనకు చెందినటువంటి ఆస్తులను యాభై ఒక్క శాతం యాభై ఒకటి పాయింట్ ఒక్క శాతం తనకు, తన భార్య ఏదైతే భారతి గారికి, అదేవిధంగా వాళ్ళకి సంబంధించి ఇంకొక ప్రధానమైనటువంటి అంశం కూడా ఉంది, క్లాసికల్ రియాలిటీ, క్లాసిక్ రియాలిటీ, వీటికి సంబంధించినటువంటి షేర్లన్నీ కూడా సోదరికి ప్రేమపూర్వకంగా బదిలీ చేస్తూ ఆ బదిలీని తన మీద ఆ సదరు సరస్వతి పవర్ ప్రాజెక్ట్ అనేది దానికి సంబంధించినటువంటి ఆస్తులన్నీ కూడా ఈడీ జప్తులో ఉన్న కారణంగా కేసులు తేలిన తర్వాతనే ఆస్తుల బదలాయింపు, షేర్ల బదలాయింపు జరగాలి అనేది అక్కడ ఆ ఎంఓయూలో రాసుకోవడం జరిగింది. అయితే ఇంతలో రాజకీయ వైరుధ్యాలు వచ్చినాయి అన్నా చెల్లెళ్ళ మధ్య. చెల్లెల వైపు తల్లి ప్రేమ చూపించింది, సహజమే అది, ఆడపిల్ల వైపు అమ్మ ఉంటుంది. ఆ ప్రేమతోటి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా జగన్మోహన్ రెడ్డి గారు బదిలీ చేసినటువంటి ఆస్తులు ఏ విధంగా ఆయన బదిలీ చేశాడు సోదరి మీద ప్రేమతోటి, ఆయన బదిలీ చేసిందంటే కేసుల తేలిన తర్వాత, కేసులు తనపై ఉన్నటువంటి కేసులు తేలిన తర్వాత అనేది స్పష్టంగా ఉంటే ఆయనకు తెలియకుండా వాళ్ళు విజయమ్మ గారు కూతురు మీద ప్రేమతోటి కొడుకుకి ఏ నష్టం జరిగినా తనకేమి సంబంధం లేదన్నట్లుగా కొడుకు మీద కేసు, ఎందుకంటే కోర్టులో ఉన్నటువంటి ఆస్తులను బదలాయింపు చేస్తే ఆ కేసు మరింత జటిలమవుతుంది. ఆ కారణంతో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయవచ్చు. ఆ ప్రమాదం పొంచి ఉన్నప్పటికీ కూడా విజయమ్మ గారు పుత్రికా వాత్సల్యంతో పుత్రుడికి తెలియకుండా ఆ షేర్లను బదలాయింపు చేశారు. చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు అది తెలుసుకొని ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సారీ సబ్జెక్టు కరెక్షన్, గతంలోనే ఆయన ఆ కేసులని అటాచ్మెంట్లో ఉన్నాయి, అవి ఆ షేర్ల బదలాయింపు కరెక్ట్ కాదు అని NCLTని ఆయన ఆశ్రయించాడు. ఆ ఇయర్ అనేది నాకు సరిగ్గా గుర్తులేదు, బహుశా రెండు వేల ఇరవై ఒకటి అనుకుంటా. రెండు వేల పంతొమ్మిదిలోనేమో ఆగస్టు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఆస్తులు ఇచ్చాడు. జూలై రెండు వేల ఇరవై ఒకటిలో జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండానే ఆవిడ బదలాయింపు చేసుకోవడం జరిగింది. ఈ బదలాయింపు చేసినటువంటి షేర్ల విలువగానే తెలిస్తే డెబ్బై నాలుగు లక్షల పైచీలకు జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద ఉన్నటువంటి షేర్లు, నలభై నాలుగు లక్షల పైచీలకు వైఎస్ భారతి గారి పేరు మీద ఉన్నటువంటి షేర్లు, అదేవిధంగా పన్నెండు వేల పైచీలకు క్లాసిక్ రియాలిటీ పేరు మీద ఉన్నటువంటి వీటన్నిటినీ కూడా విజయమ్మ గారు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం లేకుండా, ఆయనకు తెలియకుండా షర్మిలమ్మ గారికి బదలాయింపు చేశారు. చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు, భారతి గారు దాని మీద NCLTని ఆశ్రయిస్తే చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారికి సంబంధించినటువంటి మీడియా ఎంత నానా అర్థాలు తీసిందో, తల్లి మీదే కేసు వేసిన దుర్మార్గుడు, చెల్లి మీద కేసు వేసిన దుర్మార్గుడు, తల్లి చెల్లిని కోర్టుకీడ్చినటువంటి దుర్మార్గుడు అంటూ వాళ్ళకి సమాచారం తెలియనటువంటి అంశంలో తలదూర్చి ఈ రోజున ఈ తీర్పు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి వాదిస్తూ వస్తున్నారో అటాచ్మెంట్ అటాచ్మెంట్ ప్రకారం అవి అటాచ్మెంట్లో ఉన్నాయి కాబట్టి బదలాయింపు వర్తించదు అని జగన్మోహన్ రెడ్డి గారి వాదం ఏదైతే ఉందో, జగన్మోహన్ రెడ్డి గారి వాదం సరైనది, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది కరెక్టే. కోర్టులో ఈడీ జప్తులో ఉన్నటువంటి ఆస్తులను బదలాయింపు చేయడానికి వీల్లేదు అంటూ జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఈరోజు తీర్పు ఇవ్వటం జరిగింది. మరి ఇప్పుడు చెప్పాలి, ఈ యొక్క పచ్చ మీడియా ఛానళ్ళు బూతు జ్యోతి కావచ్చు, రోతనాడు కావచ్చు, మరి మెదడు లేని టీవీ ఫైవ్ కావచ్చు, అభాండాలు వేసేటటువంటి ఈ దరిద్రపు ఛానళ్ళన్నీ చేసినటువంటి ప్రచారం వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం, వాళ్ళు ఒక వ్యక్తిని హననం చేయటం కోసం, ఒక వ్యక్తిని దెబ్బతీయటం కోసం వాళ్ళు ఎంత దుర్మార్గంగా ప్రవర్తించారో ఈ తీర్పు ద్వారా వాళ్ళని చెంప మీద కొట్టినట్టుగా ఈ తీర్పు వచ్చింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెల్లికి ఇవ్వనని చెప్పేసి అనలా, ఆయనే కక్కిన కూటికి ఆశ పడలా, ఆమెను వాళ్ళ ట్రాప్లోకి లాక్కొని అన్నకు తెలియకుండా ఆస్తులను బదలాయింపు చేసుకునేటటువంటి ధైర్యాన్ని ఆమెకిచ్చి రాజకీయ ప్రయోజనాల కోసం ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారు అండ్ కో ఆడినటువంటి డ్రామాకి ఈ తీర్పుతోటి తెరపడింది అని చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు నైతికంగా, న్యాయపరంగా మరొకసారి విజయం సాధించారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఏపీ టుడే జీరో జీరో సెవెన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తూ ఉన్నారు, సంతోషం. కానీ సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటే అది మరింత మందికి మేము నిజాలే మాట్లాడతాం, వాస్తవాలు తెలియజేస్తాం, నిర్ణయ నిజం మాది, నిర్ణయం మీది అనే కాన్సెప్ట్ తోటి మేము ఈ ఛానల్ ప్రారంభించడం జరిగింది. ఈ ఛానల్కు మీ వంతు సహాయ సహకారాలు అందించవలసిందిగా అభ్యర్థించుకుంటూ, ఈ వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఎలాంటి బూతు మాటలు లేకుండా, ఎవరిని కూడా బూతులతోటి నిందించకుండా, సరైనటువంటి కామెంట్స్ పెట్టండి. కామెంట్స్లో సబ్జెక్ట్ ఉంటే ఎంత లోతుగానైనా కామెంట్లు పెట్టవలసిందిగా ఆహ్వానిస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీ మాదిరెడ్డి శ్రీనివాసరెడ్డి.